Is it? Is it central? Uh, uh, the infrastructure, so equipment building. Economics. So don't say infrastructure. Hmm. Infrastructure means building. building. Equipment. Okay. Equipment. Okay. equipment will be given. Equipment will be provided by the MP. By the government. Equipment will be secured by the government. जाने वो विल डिसाइड व्हाट ट्रेड्स शुड बी देन इन दैट मंडल सर अभी इंपीरियल वेस्ट वन पे गुड ऑप्शंस हैं मांगे ही विल हैव एक्सेस टू आल द विलेजेस चांस को इवेंस इंडिया टू इवेंस वल्लीपुरवा मंडल वर्सेस

there are some skills which are useful at the national level. There are some skills which are useful at the state level. <coughs> there are skills which are useful at the regional level. <coughs> region word useful. ఒక్కోసారి ఈ నాలుగు సర్కిల్స్లో కన్వర్జెన్స్ రావచ్చు సప్ డ్రైవింగ్ ఇంటర్నేషనల్ నేషనల్ స్టేట్ రీజన్ అక్కడ ప్రతి చూడమనిపిస్తుంది బ్యూటీషియన్ ఎవ్రీవెన్ ఇట్ ఈస్ యూజ్ సో దెర్ ఆర్ సటన్ థింగ్స్ విచ్ ఆర్ కన్వర్జింగ్ దెన్ యూ హ్యావ్ టు ఫుల్ దు పొటెన్షియల్ మీరు అందరూ చేసే పొరపాటు ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నో బట్ ఇది రాంగ్ థింగ్ ఎక్కడికి వరకు ఓడిస్తండి బండిపురం ఓడిస్తాడు అప్పుడు మీరు ఏమంటారు ఆ బలిపురం కాదు చీరాల పోవాలండి టూరిజం ముప్పై మండలాల నుంచి టూరిజం పెట్టాల వాట్ ఇస్ టూపిడ్ ఐడియా So where is the market? Amravati, construction is going on, construction workers are required, skilled labour is required. What is that skill? Is it welder, rod builder, carpenter, plumber, electrician, driver? These people are required. That is a big demand now. Huh? We should target that. Positive things can be market. Negative. So what are the markets in International demand. In nursing. International demand. <coughs> So you list five trades in the international market, list five trades in the national market, five trades in the స్టేట్ ఫైవ్ స్టేట్స్ ఉంటే రీజన్ వీటిల్లో ముందు పెట్టు దిస్ ఇస్ ద లాంగ్ లిస్ట్ ఈ లాంగ్ లిస్ట్లో సపోజింగ్ నేను ఒక మండలంలో నేను అధిక నేను ఒక్కొక్క బకెట్ నుంచి ఒక్కొక్క డిషిప్ వెళ్ళి పికప్ చేశాను ఆ ట్రేడ్స్ పెడతాను సేఫెస్ట్ ట్రేడ్ ఐదు ఆ వచ్చే పిల్లల

మే నాట్ బి సేమ్ సమ్ ఎల్స్ అమరాడు అమరావతి దగ్గరలో అమరావతి దగ్గరలో ఆర్ వెరీ డిసైడ్ ఇప్పుడు ఎక్కడో చిన్నగానే ఉన్నారు వాడు ఈవిల్ టేక్ సమ్దర్స్ వాడు చెప్పిన ఒంగోలు ఒంగోలు సీమ కుట్టు చీమకుడుకులో వాళ్ళు మైనింగ్ ఇండస్ట్రీలో ఏమైనా ట్రేడ్స్ స్కిల్స్ ఉన్నాయా నేను అప్గ్రేడ్ అవ్వదు నేను ఒక లేబర్గా పనిచేయ మా తాత లేబర్గా పనిచేసాడు మా చిన్న ఆయన గనిపోయాడు రాజకీయ అప్గ్రేడ్ ఫోర్త్ జేసిబి ఆపరేట్ వాడు వాడు మైండ్ వేరేగా బాగుంది సో ఆల్ ఆర్ నాట్ ఈ పోల్ ఆల్ మండల్స్ అండ్ ఆల్ సే గురించెం తేడా వస్తుంది సో మీరు లాంగ్ లిస్ట్ మనం పెడితే దట్ ఇస్ సజెస్టివ్ లాంగ్ లిస్ట్ ఆ సజెస్టివ్ లాంగ్ లిస్ట్ నుంచి ఒక్కొక్క మండలం ముందు వేరే వేరే పర్సనాలిటీ ఇమోర్ చేస్తారు ఓకే